గత ప్రభుత్వం టీచర్లను వైన్ షాపులకు కాపలా పెట్టి అవమానించింది. మంత్రి మనకి మంత్రి గారు అయితే కీలక ప్రెస్ మీట్ పెట్టారన్నమాట. విద్యార్థులకు విద్యాబుద్ధులు, నైతిక విలువలు నేర్పి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులందరికీ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జాతి నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్న ఉపాధ్యాయుల సేవలు విలువ కట్టలేనివన్నారన్నమాట. సమాజం మొత్తం చేతులెత్తి నమస్కరించే ఉపాధ్యాయులను గతంలో వైకాపా ప్రభుత్వం వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టి అవమానించిందని విమర్శించారు. ఐదేళ్ల వైకాపా పాలన ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసిందని చెప్పారు. ఉపాధ్యాయుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులతో పాటు టీచర్లకు ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం అయితే ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచేయడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.